హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈరోజు వచ్చేసి నేను పిల్లల కోసం స్నాక్స్ చేయబోతున్నానండి. ఫస్ట్ టైం ఒకదాన్ని ఎవరి హెల్ప్ లేకుండా చేయబోతున్నాను. ఇంకా మమ్మీ వచ్చినప్పుడు అయితే మమ్మీ నేను కలిసి చేసేది. ఇంక ఇప్పుడు ఎట్లాగూ మమ్మీకి రావడం వీల్లేదు కాబట్టి ఇంకా ఆశ చంపుకొని నేనే ఇంకా చేద్దామని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ టైం ఒకదాన్నే చేయడం అంటే కొంచెం పిండి ఎక్కువనే ఉంది, బియ్యం పిండితో చేస్తున్నాను అన్నమాట. కొంచెం బియ్యం పిండి అంటే కష్టమే కానీ తప్పదు. స్టార్ షేప్ ఉంటాయి కదా, దాంతో చేస్తానండి. ఇంతకుముందు మమ్మ వచ్చినప్పుడు చేసాను చూడండి బియ్యం పిండితో, అవే నేను ఈరోజు చేయబోతున్నాను. ఇంకా నాకైతే వాటిలోకి ఏమేమో ఐటమ్స్ కావాలో అన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను, అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను ఊకే తిరగకుండా అని చెప్పేసి. అయినా కూడా మర్చిపోయానండి ఏదో ఒకటి. మళ్ళీ వెళ్ళడం, తీసుకొచ్చుకోవడం, మళ్ళీ కూర్చోవడం, మళ్ళీ అందులో యాడ్ చేసుకోవడం సరిపోయింది నాకు. షాప్లో కొనుక్కొచ్చుకుంటే ఎన్ని వస్తలేవు, ప్లస్ డబ్బులు కూడా ఎక్కువే అవుతున్నాయి. మళ్ళీ అందులో వచ్చేసి మా దీపు ఎంత పెద్ద ప్యాకెట్ తీసుకురాని 2 రోజులలో ఖతం చేస్తాడు. మనకి మనసు ప్రశాంతత ఉండదన్నమాట. అది అయిపోయేదాకా ఊకే దాంట్లోనే ఉంటుంది మనసు. రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు, అప్ప మమ్మీ తిననా తిననా అని చెప్పేసి. రోజుకు ఒక టైంలో తినాలి, బట్ వాడు పొద్దునాక తినమన్నా తింటాడు, అన్నం తినకుండా మధ్యాహ్నం కొన్ని, సాయంత్రం కొన్ని, పొద్దున కొన్ని, నైట్ పడుకునే ముందు కూడా మమ్మీ అబ్బ నేను కొన్ని స్నాక్స్ తిని పడుకోనా అని అడుగుతూ ఉంటాడు. మనం వద్దన్నా కూడా వినడు. మనమే సరే తినరా అనేదాకా రిక్వెస్ట్ చేస్తూనే ఉంటాడు. అబ్బా మమ్మీ తింటా మమ్మీ తింటా మమ్మీ అంటూ ఉంటాడు. అరే సరే పోరా బాబు తినిపోరా అని మనకు విసుగొచ్చి అనేదాకా వెయిట్ చేస్తాడు అన్నమాట. వెళ్ళి thank you అని చెప్పుకుంటూ వెళ్ళి తినేస్తాడు. అంటే అవి కొనుక్కొచ్చినాయి కదా, ఎన్ని రావు కాబట్టి రోజుకు ఒకసారి తినమని చెప్తా, మళ్ళీ ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. అయినా కూడా పిల్లలు పెద్దగా అయ్యాక తినరు కదా, మనం చేసి పెట్టి తిను అన్నా కూడా వాళ్ళకి టైం ఉండదు, తినడానికి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కానీ డబ్బులు ఎక్కువ పెట్టి తీసుకొస్తాం కదా, ఇంట్లో చేసుకున్నవి అయితే ఎన్ని తిన్నా కూడా ఏమనిపించదండి నాకు. నేనేమన్నాను అన్నమాట, ఇంట్లో చేసినవి తింటే. కొంచెం బయట కొనుక్కొచ్చినవి కాస్ట్ ఎక్కువ కాబట్టి కొంచెం ఎక్కువ రోజులు వచ్చేలా తినండి అని మాత్రం చెప్తా ఉంటా. అన్నీ ఒకే రోజు తినేస్తే నెక్స్ట్ డే స్కూల్కి ఏం పెట్టాలో నాకు అర్థం కాదు, నాకు అదే పెద్ద బాధ అన్నమాట. ఇంక ఇక్కడనైతే పిండి కలపడం స్టార్ట్ చేశానండి. అందులో వాము, ఇంకా జీలకర్ర, నువ్వులు, ఉప్పు వేసి కలిపాను. ఇంకా ఆ తర్వాత గుర్తొచ్చింది అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు, కొంచెం పచ్చిమిర్చి పేస్టు అవన్నీ యాడ్ చేశాను. కరివేపాకు కూడా పేస్ట్ చేసి వేసాను, ఎందుకంటే ఆ స్టార్ షేప్లో నుంచి పిండి తీయడం కష్టమవుతుంది కదా అని చెప్పి చాలా స్మూత్గా అంటే స్మూత్గా పట్టానండి. ఒక పావు కేజీ హాఫ్ కేజీ అయితేనో ఏమనిపించకపోవు, దాదాపు 2 kgs ఉన్నట్టున్నాయి. మళ్ళీ నేను ఇంత క్వాంటిటీలో చేయడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయం భయంగా అనిపించింది, ఏ టైం అవుతుందో అయిపోయేసరికి అని అనిపించి. కానీ ఈ క్వాంటిటీలో చేస్తేనే పిల్లలకి చాలా ఎక్కువ రోజులు తింటారు. మళ్ళీ స్నాక్స్ బాక్స్లో కూడా ఇబ్బంది ఉండదు. అంటే డైలీ ఇవే పెట్టాను కానీ ఇంకా అప్పుడప్పుడు తినడానికైనా ఉంటాయి కదా అని చెప్పేసి డైలీ ఒకే రకమైన స్నాక్స్ పెడితే వాళ్ళు తినరు, మనకు కూడా పెట్టాలని అనిపించదు. నేను ఈ murukulu చేయడానికి పల్లి నూనె యూజ్ చేస్తున్నానండి. అంటే ఎక్కువ క్వాంటిటీలో మనం ఏదైనా స్నాక్స్ చేసినప్పుడు మా మమ్మీ పల్లి నూనె వాడమని చెప్తుంది, సన్ఫ్లవర్ ఆయిల్ వద్దంటది. ఈ పల్లి నూనె అయితేనే మంచిగా కాలుతాయి, టేస్ట్ ఉంటుంది అని అంటది. అందుకనే ఇంతకు ముందు తీసుకొచ్చిన ప్యాకెట్ ఆఫ్ ఉంటే దాన్నే యూజ్ చేస్తున్నాను. సరిపోతుందో సరిపోదు అని చెప్పేసి చెర్రీని తీసుకురమ్మని చెప్పాను. ఇంకా వాళ్ళు అప్పుడే స్కూల్ నుండి వచ్చారనమాట. 12:30 అవుతుంది, షాప్ క్లోజ్ అవుతుందేమో అని చెప్పేసి అన్నాడు అన్నమాట చెర్రీ. ఆల్రెడీ ఇంట్లో సన్ఫ్లవర్ ఆయిల్ ఉందండి, కానీ రెండు మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి తీసుకురమ్మన్నాను. పర్లేదు ఇంకా దాంతో అడ్జస్ట్ చేస్తానని డిసైడ్ అయ్యాను అన్నమాట. కానీ చాలా టైం తీసుకుంటుంది కొంచెం ఆయిల్ పోస్తే, బట్ చాలా ఆయిల్ పోస్తే ఆయిల్ అంతా పాడైపోతుంది. ఆ రోజు ఒక ఛానల్లో my dear భూతం సినిమా వచ్చింది. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అన్నమాట సినిమా. నాకు హర్రర్ మూవీస్ అన్న భూతాలు దయ్యాలు ఉన్నా చాలా ఇంట్రెస్టింగ్గా చూడాలనిపిస్తుంది. మా చెర్రీకి అయితే ఇంకెక్కువ భయపడుకుంటూనే చూస్తూ ఉంటాడు. మధ్యాహ్నం కూడా వానికి నైట్ ఎఫెక్ట్ రావడానికి కర్టన్స్ డోర్స్ అన్నీ క్లోజ్ చేసి మంచిగా సాప్ వేసుకొని చెద్దరు కప్పుకొని పడుకొని మరీ చూస్తూ ఉంటాడు. నైట్ మాత్రం అది హాల్లోకి వెళ్ళి లైట్ ఆఫ్ చేసి రారా అంటే భయపడతాడు. మరి అదేంటో నాకు అర్థం కాదు. మళ్ళీ దయ్యాల కథలు చెప్పమంటాడు. నాకేం చేయాలో అర్థం కాదు. మా దీపు ఏమంత భయపడాడు అన్నమాట. వానికి ఇంట్రెస్ట్ కూడా ఉండదు హర్రర్ మూవీస్ మీద. ఒకవేళ చెప్పినా కూడా వానికి ఏమంత భయం వేయదు. ఇంక ఇక్కడ నేను ఆ పావులకి ఆయిల్ రుద్ది ఈ పిండి ముద్దల్ని అందులో పెడుతున్నాను. కానీ చాలా అంటే చాలా పంచు పడిందండి. శనగపిండి అయితే ఈజీగా మనం ఇట్లా ప్రెస్ చేయగానే దాంట్లో పడుతుంది కదా, బట్ ఇది బియ్యం పిండి కాబట్టి చుక్కలు కనబడ్డాయి. చేతులు అయితే ఫుల్ నొప్పి పెట్టినాయి. చూడండి నా ఎక్స్ప్రెషన్ ఎలా ఉందో, అస్సలు పడట్లేదు, టైట్గా ఉంది. ఎంత గట్టిగా ప్రెస్ చేసినా కూడా పడట్లేదు. నా ఎక్స్ప్రెషన్ చూస్తే నాకే నవ్వు వచ్చింది. ఎందుకన్నా స్టార్ట్ చేసిండ్రు అనిపించింది ఈ విషయంతో. చేతులు అయితే ఫుల్ నొప్పి పెడుతున్నాయి. ఆ రోజు మా మమ్మీ కూడా అంది, గట్టిగా పడుతున్నాయి నా చేతులన్నీ నొప్పి పెడుతున్నాయి అని చెప్పేసి. ఆ తర్వాత కొంచెం లూజ్ చేశాను, మరీ గట్టిగా ఏం చేయలేదు, కొంచెం లూజ్ చేసిన అయినా కూడా సేమ్ అలానే పడింది. ఆ రోజు చేతులన్నీ రెడ్గా అయినాయి, చేతులు ఫుల్ లాగినాయి అన్నమాట. కానీ మా చెర్రీ దీపు నేను చేస్తూ ఉంటే తింటే హ్యాపీగా అనిపించింది నాకు. నా పిల్లల కోసం నేను ఫస్ట్ టైం ఇంట్లో స్నాక్స్ లేక కూడా చాలా రోజులు అవుతుందండి. ఇంకా బిస్కెట్స్, కేక్స్ అవి ఇవి కొనుక్కొచ్చుకుంటున్నారు కానీ ఇంకా అప్పటిదప్పుడే అయిపోతున్నాయి. ఇంక ఇవి చేస్తే కొద్ది రోజులు తింటారు కదా అని చెప్పేసి స్టార్ట్ చేసేసాను. నేను చేసిన తర్వాత మా చెర్రీ దీప్ తీసుకుని తింటా ఉంటే నాకు హ్యాపీ అనిపించింది. మన చేతులతో మనం చేసి మన పిల్లలకు మన ఫ్యామిలీకి పెట్టుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. వాళ్ళు తింటా ఉంటే వాళ్ళని చూసి మనం ఇంకా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. ఇంకా వేరే ఏమైనా చేయాలని అనిపిస్తుంది మనకి కూడా. నేనైతే మా చెర్రీని దీపు టేస్ట్ ఎలా ఉందిరా, టేస్ట్ ఎలా ఉందిరా అని ఒక 2-3 టైమ్స్ అడిగాను. మా దీపు అయితే సూపర్ సూపర్ అని అంటున్నాడు. అయితే అక్కడ మా దీపు జోక్ చేశాడు అన్నమాట. హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా మమ్మీ murukulu చేస్తుంది అని చెప్పేసి అంటున్నాడు. నాకు భలే నవ్వు వచ్చింది మా దీపు అంటా ఉంటే. నేను ఏదైనా చేస్తూ ఉంటే నాకంటే ముందు వాడే చెప్తా ఉంటాడు, మమ్మీ నువ్వు నా వాయిస్ పెట్టినే పెట్టావు అని అంటా ఉంటాడు అన్నమాట. కానీ నేను ఎప్పుడు వీడియో తీసినా కూడా మా ఇంట్లో టీవీ సౌండే ఎక్కువ వినబడుతూ ఉంటుంది. ఇంకా మా పిల్లలు స్కూల్ నుండి వచ్చిందంటే చాలు ఇంకా టీవీ ఆన్ చేసి పెడుతూనే ఉంటారు. మా టీవీ ఎక్కువ సౌండ్ మేము పెట్టామండి, ఎందుకంటే నాకే ఇరిటేషన్ అనిపిస్తూ ఉంటుంది సౌండ్ ఎక్కువ వస్తే. అంత తక్కువ ఉన్నా కూడా ఆ రూమ్లోనే చేస్తున్నా కాబట్టి డిస్టర్బెన్స్ ఉంటుంది కదా. నేను ఏ చేసినా కూడా ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ఈ రూమ్లోనే చేస్తా. ఈవెన్ sarvapindi చేసినా కూడా ఎక్కువ చేస్తే ఇక్కడనే కూర్చొని చేస్తా. మా హస్బెండ్ ఇక్కడ ఉన్నప్పుడు సిలిండర్ ఆ రూమ్లో పెట్టమంటే తను పెట్టేది, ఇంకా టీవీ చూసుకుంటూ చేసేదాన్ని అన్నమాట. పొగ ఏమైనా ఉన్నా కూడా మంచిగా వెళ్ళిపోతుంది. చపాతీలు చేస్తేనే కిచెన్లో కూర్చొని చేస్తేనే అన్ని రూమ్లకు స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. ఆ పొగ అనేది శ్వాస ఆడనట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొంచెం లూజ్ చేస్తే ఇంకా ఫ్రీగా పడుతుంది ఏమో అని చెప్పేసి నేను ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేశాను. అయినా కూడా అలానే అవుతుంది. నేను ఎన్ని వాటర్ పోసినా కూడా అది అంతే టైట్గా పడుతుంది. ఎందుకో ఏమో, బియ్యం పిండి కాబట్టి అలా ఏమో. నాకైతే చేతులు అయితే ఫుల్ నొప్పి పెట్టినాయండి, రెడ్గా అయినాయి. నా ఎక్స్ప్రెషన్ చూస్తే మీకే అర్థమవుతుంది. మా అమ్మకి చెప్తే అంటుందన్నమాట, మరి ఆ రోజు నేను ఎలా చేశాను, నాకు కూడా అలానే నొప్పి పెట్టింది అని చెప్పేసి. కొంచెం మా మమ్మీకి అలవాటు కాబట్టి ఏమనిపించలేదు. నేను ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇవి చేయడం నాకు అలా అనిపించింది. బెంగళూరులో ఉన్నప్పుడు మా సంతోష్ నేను కలిపి చేసుకునేదండి. అంటే ఇవి కాదు, గారెలును ఇంకా murukulu చేసుకునేది, కానీ ఈ murukulu కాదు, శనగపిండివి. అయినా కూడా మా మమ్మీ చేసినంత టేస్ట్ రాకపోయినా కూడా పర్లేదు, బాగానే ఉండేది. అయినా కూడా అప్పుడు ఎక్కువ మేము నాన్ క్యాంటీన్ అని ఉండేదండి బెంగళూరులో. క్యాంటీన్ పక్కకే ఇంకో నాన్ క్యాంటీన్ అని ఉండేది, నాన్ సిఎస్డి. అందులో మనకి ఏ స్నాక్స్ కావాలన్నా A to Z sweets, hots అన్నీ దొరికేవి. ఎక్కువ అందులోనే కొనుక్కొచ్చుకునేది అన్నమాట. 45 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యేది. నాకు ఏ టెన్షన్ ఉండకపోయేది అక్కడ ఉన్నప్పుడు. ఇంకా పిల్లలకి మంచిగా అక్కడే కొనుక్కొచ్చి స్నాక్స్ బాక్స్కి పెట్టేదన్నమాట. నాకు ఏ టెన్షన్ కూడా ఉండకపోయేది, స్నాక్స్ కోసం ఏం పెట్టాలి ఏం పెట్టాలని ఆలోచించిన అవసరం కూడా ఉండకపోయేది. చాలా టైప్స్ ఆఫ్ స్నాక్స్ ఉండేవండి అక్కడ, స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ. నాకు ఇప్పుడు గుర్తొస్తూ ఉంటుంది ఆ ప్లేస్. వావ్, ఎంత బాగుండేది, నేను మిస్ అవుతున్నా చాలా ఆ ప్లేస్ని. స్వీట్ మెమరీస్ చాలా ఉన్నాయి ఆ ప్లేస్లో. ఇంకా మొత్తానికి అయితే అయిపోయిందండి murukulu చేయడం. ఆ తర్వాత కొంచెం పిండి మిగిలితే ఇంకా నా వల్ల అవ్వట్లేదు, ఎందుకంటే గట్టిగా పడుతుంది, అందుకనేసి 3 టైమ్స్ యాడ్ చేశానండి అందులో వాటరు, అయినా కూడా నా వల్ల కావట్లేదు. ఇక కొంచెం మిగిల్చి అందులో కొన్ని పల్లీలు యాడ్ చేసి ఇంకా ఈవినింగ్ sarvapindi చేస్తున్నాను. ఫుల్ టైర్డ్ అయిపోయాను ఆ రోజు, నాకు హెల్త్ బాగాలేదు. ఆ రోజే నాకు గొంతు నొప్పి స్టార్ట్ అయిందన్నమాట. నాకు గొంతు నొప్పి వస్తే ఫుల్ భయం అవుతుందండి, ఎందుకంటే నేను 2 టైమ్స్ సివియర్ త్రోట్ పెయిన్తో, త్రోట్ ఇన్ఫెక్షన్తో ఇబ్బంది పడ్డా. ఫస్ట్ టైం వచ్చినప్పుడు 1 వీక్ డైలీ 2 ఇంజెక్షన్స్ వేసేది నాకు బెంగళూరులో ఉన్నప్పుడు. ఈవెన్ హైదరాబాద్కి వచ్చిన స్టార్టింగ్లో కూడా నాకు అలానే అయింది. నాకు అదే భయం అన్నమాట, ఆ ఇంజెక్షన్స్కి ఆ ట్యాబ్లెట్స్కి నాకు ఇబ్బంది అయ్యేది, ఏం మింగరాకపోయేది, అట్లీస్ట్ వాటర్ కూడా మింగరాకపోయేది అన్నమాట. అందుకనే ఇంకా sarvapindi రెడీ అయింది కదా, మంచిగా పాలల్లో అయితే వేసుకుని తినేసాము. ఇంక ఇక్కడ దీప్ అయితే స్నాక్స్ తింటున్నాడు. ఓకే అండి, వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి
సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care.